హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఈ రోజు అయితే సండే స్పెషల్గా ఈ రోజు అయితే జున్ను పాలు చేస్తున్నాను. జున్ను పాలు ఎక్కడి లక్ష్మి అనుకోవచ్చు, మా చెల్లెలు అయితే పంపించింది. నిన్న మా అమ్మ మా చెల్లెలు ఊరైతే వెళ్ళింది. ఈ జున్ను పాలు అయితే మా చెల్లి పంపించింది. ఇవి 3 డేస్ అయింది ఫ్రెండ్స్. ఇవి 3 డేస్ పాలు అయితే మనం ఎక్స్ట్రా మనం మిల్క్ ఏం కలుపుకోవసరం లేదు. ఇది అచ్చంగా ఈ పాలతోనే ఇంకా చేసుకోవచ్చు. ఏ విధంగా అయితే నేను జున్ను పాలు చేస్తున్నానో చూద్దురండి. చూడండి, ఇప్పుడు ఆ పాలు అయితే గిన్నెలో అయితే పోసుకున్నాను. కొంచెం వాటర్ అంటే బాటిల్ కొంచెం ఇలా ఉంటుంది కదా, షేక్ చేసి కొంచెం ఎక్కువ పోయట్లేదు వాటర్. ఇప్పుడు నేను ఇక బెల్లం వేస్తున్నాను. ఎంత కావాలో అంత సరిపడేంతగా సరిపోద్ది అనుకుంటున్నాను నాకు, ఎందుకంటే స్వీట్లు ఎక్కువగా పెద్దగా ఇష్టపడను, సరిపోద్ది. దీని కలర్ చూస్తే నాకు అర్థమైపోద్ది సరిపోయిద్దా లేదా అని. అందువరకు నేనైతే ఒక పావు కిలో బెల్లం దాకా అయితే నేను చితక్కొట్టి పెట్టుకున్నాను. చూడండి, ఈ గడ్డలు కరగాలి. ఇది కరిగినాక నేను మళ్ళీ చూపిస్తాను. చూసారా, కరిగిపోద్ది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇలా రెండు నిమిషాలు కలపెట్టేస్తే సరిపోద్ది. ఈరోజు స్పెషల్ అయితే మా ఇంట్లో జున్ను చేస్తున్నాం. మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటో చెప్పండి నాకు. ఈరోజు స్పెషల్ అయితే మరి మా ఇంట్లో జున్నును, మరి ఇంకా అయితే ఏం కర్రీ చేద్దామా ఏంటి అన్నది అయితే మా ఇంట్లో ఇంకా డిసైడ్ అవ్వలేదు. అంటే మా చెల్లి కూడా నేతి బీరకాయలు అయితే పంపించింది. మరి నేతి బీరకాయ పచ్చడి చేద్దామా అని మా పిల్లల్ని అడిగినాక నేను చేస్తాను. నేతి బీరకాయ పచ్చడి చేద్దామా లేకపోతే ఏంటా అన్నది. ఇంట్లో అయితే కూరగాయలు అయితే బంగాళదుంప, వంకాయ, క్యాబేజీ అన్నీ ఉన్నాయి. ఏది కావాలంటే అది చేయాలి. మందే ఉందండి, ఆదివారమే కదా, ఇంకా ప్రశాంతంగా వండుకోవచ్చు. ఇవి కరగబెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా బైరుగడికి అయితే అన్నం అయితే తయారైపోతుంది. ఇది అయిపోయినాక మరి పొయ్యి ఖాళీ కావాలి కాబట్టి ఈలోపు నేను మళ్ళీ ఎగ్స్ పెట్టేస్తాను దాంట్లో, పొయ్యి దింపినాక. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇదైతే చూడండి, ఇంకా ఈ లైట్గా ఉన్నాయి. ఇది కూడా కరగబెట్టేసుకొని ఇంకా ఒకసారి ఆ మిరియాల పొడి, యాలక్కాయల పొడి కూడా వేసేసి కుక్కర్లో పెట్టేస్తాను. చూడండి, గడ్డలు అయితే కరిగిపోయినాయి. 2 నిమిషాలు కలపెడితే సరిపోద్ది, ఊరికి అదే కరిగిపోతుంది. చూసారా, అది కూడా ఒక 2 నిమిషాలు కలిపెడితే అయిపోద్ది అది కూడా. ఫ్రెండ్స్, ఇంకా బెల్లం అయితే పట్టుద్ది. ఇంకా నేను ఇది కూడా మొత్తం అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే అది అంతా కరిగినాక వేద్దాము, మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది కదా అని. ఇది మొత్తం అయితే పావు కేజీ బెల్లం అయితే పట్టింది మా 6 లీటర్ పాలల్లో. ఇదంతా మళ్ళీ 2 నిమిషాలు కలిపేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ తీపి ఎక్కువైనా మళ్ళీ తినలేం కదా. Mixing mixing mixing.
చూడండి ఎలా కరుగుతుంది ఎమ్మటెమ్మటే. ఇంక చూడండి ఫ్రెండ్స్, ఇంకా కరిగిపోయింది ఇంకా బెల్లం అయితే. ఇప్పుడు నేనైతే మిరియాలు నాలుగు మిరియాలు, యాలక్కాయలు కూడా, చిటికెడంత ఉప్పు కూడా వేద్దాం. ఇదిగోండి, ఇవంతా కలపెట్టేసుకున్నాక నేనైతే కుక్కర్లో అయితే పెడతాను. కుక్కర్లో అయితే 3 విజిల్స్ రాగానే మనకు అట్టేస్తే పర్ఫెక్ట్గా తయారైపోతుంది. బాగా కలపాలి, ఎందుకంటే బెల్లం గడ్డలు లేకుండా ఉంటేనే నీట్గా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, కుక్కర్లో అయితే వాటర్ నాకు కావాల్సినన్ని వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ అయితే కొంచెం తీసేద్దాము. ఇది చూడండి, మూత అయితే ఇలా పెట్టేసుకున్నాను. దీనికి మూత కూడా కుక్కర్కి నేను చెప్పే కదా స్టీల్ కుక్కర్లు కొనాలండి, అసలు ఇబ్బంది అవుతుందని. నేను మీకు చెప్పిన రోజే మరుసటి రోజుకి నేను ఆ రోజు వెళ్ళాను, కుక్కర్లు అయితే కొన్నాను. ఒక్కొక్కటి 2000 రూపాయలు అయితే అయ్యిందండి. ఈ చిన్నదైతేనేమో 1800 పడింది, పెద్దదైతేనేమో 2000 రూపాయలు పడింది. ఇడ్లీ కుక్కర్ అయితే 1800 పడిందండి. ఇంకా మొత్తం అవన్నీ ఇంకా అవి తీసేసాను, అన్ని కాటాకైతే వేసేసాను. దాదాపు ఓ 10 కిలోలు వచ్చినాయి, అవన్నీ వేసేసాను. ఎందుకంటే అసలు ఇంట్లో కుక్కర్ చాలా ఇబ్బంది పెట్టింది. మార్నింగ్ మార్నింగ్ నేను వంట చేసుకోవడానికి అయితే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇదిగోండి, 3 విజిల్స్ రాగానే నేను కట్టేసి అది ఆవిరిపోయినాక మళ్ళీ నేను చూపిస్తాను, చూసేయండి. అన్నం దింపేసా కదా ఫ్రెండ్స్. ఏంటి వల్ల రోజు 4 పెడితే 3 పెడుతుంది అనుకోమాకండి. ఎగ్స్ అయితే అయిపోయినాయి. మళ్ళీ ఇంకా గుడ్లోడు వస్తే మళ్ళీ ట్రే తీసుకోవాలి. ట్రేలు 3 ఉన్నాయి. సండే రోజు ఒక ఎగ్ మా భైరవగడికి తగ్గింది. ఇదిగోండి, విజిల్ రావటానికి సిద్ధంగా ఉంది అది. జోయ్ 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 జోయ్. కుక్కర్ బాగుందండి. ఇదిగోండి, మా చూపిస్తాను ఇంకో కుక్కర్, 2 కుక్కర్లు కూడా. ఇదిగోండి, ఇదైతే పెద్ద కుక్కరు, ఇదేమో ఇడ్లీ కుక్కరు. నేను ఎప్పుడు ఇడ్లీ పాత్ర అయితే నేను ఇలా బోర్లిచ్చే పెడతాను, ఎందుకంటే అలా మూత పెట్టుంటే స్మెల్ అనిపిస్తుంది ఏమో అనుకో నేను ఫస్ట్ నుంచి నేను ఇలాగే పెడతాను, బోర్లు ఇచ్చేస్తాను అన్ని. వాటర్ ఏమన్నా అయిపోద్ది. ఇది వాడు కూడా దాదాపు 4 రోజులు అవుతుంది, 4 రోజుల నుంచి వాడేస్తున్నా, డైలీ కంటిన్యూగా వాడుతున్నాను. మళ్ళీ ఇప్పుడు వాటితో పని ఉంది, ఇంకా వంట మొదలు పెట్టలేదు కదా, సండే కాబట్టి. అది అంట్లయితే సర్దాలి. మా అబ్బాయి ఏదో ఏదో చేస్తున్నాడు. ఏం చేస్తున్నారా? ఇయర్ బడ్స్ ఏ దేనికి?
ఆహా, ఇవైతే అంట్లు సర్దాలి. నేను వంట చేసుకుంటూ ఈ పని చేస్తున్నాను. మా భైరవగడికి రైస్ అయితే కూడా అయిపోయింది. మా చిన్నోడు ఇవాళ ఆదివారంగా నేను లేచేటప్పటికి జంపు వెళ్ళిపోతున్నాడు. ఈ మధ్యన వాలీబాల్ అంటున్నాడు. కొత్త రోజుకోటి చెప్తున్నాడు వాడు. ఏంటో రోజుకో గేమ్ అంటున్నాడు, రోజుకో అసలు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎక్కువ అయిపోయారండి బాబు. ముందు ముందు మా పిల్లలకి అసలు ఇబ్బంది అయిపోయింది నాకు. వేరే నువ్వెందుకు వెళ్ళలేదు? నువ్వే వెళ్ళిపోతావుగా ఇంట్లో నుంచి.
ఆడు కూడా వెళ్ళిపోయాడు ఇంకా, లేకపోతే ఎలా?
లేకపోతే ఇంకిద్దరు వెళ్ళిపోదామనే ప్లాను. చూసారా అండి, తలకు నూనె పెట్టుకొని ఎలా ఉన్నాడో. మధ్య మా అబ్బాయి జుట్టు ఊడిపోతుందండి. ఏమనంటే సొల్యూషన్ చెప్పండి. చూడండి, జుట్టు బాగా ఊడుతుంది, అంత ఆలోచిస్తున్నాడు. 10thకి వెళ్తున్నాడుగా, కొంచెం ఇంకో సిలబస్ ఎక్కువైపోతాయి ఇంక 4 రోజుల్లో. రా అమ్మా రా గజాల, విజిల్ రా అమ్మా. అమ్మో విజిల్ వచ్చేటట్టుంది, దాన్ని డిస్టర్బ్ చేయటం ఎందుకండి. మా బైరు గారు చూడండి ఎలా నిద్రపోతున్నాడు వాడు. పైకి ఎక్కి మెట్ల మీద. శరణమయ్యప్ప. ఒక విజిల్ అయితే వచ్చేసిందండి. బాయిల్డ్ కూడా అయిపోతుంది ఎగ్స్. మా భైరవ్ గాడికి ఎప్పుడు పెడుతుంది మా మమ్మీ అన్నట్టు ఎదురు చూస్తున్నాడు ఆడైతే. రెండోది వచ్చేసింది. చూడండి, 3 విజిల్స్ అయితే వచ్చేసింది. నేను పొయ్యి అయితే కట్టేస్తాను. కట్టేసినాక తర్వాత అది ఆవిరి పోయినాక ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. సరిపోద్ది, ఇంకా 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి, ఇంకా బాయిల్స్ ఎగ్స్ అయితే కూడా అయిపోయింది. ఇంకా కట్టేస్తా పొయ్యి. వావ్, ఈ పొయ్యి కూడా కట్టేసాను. ఇంకా రైసును ఇంకా కర్రీ ఏంటని నిదానంగా ఆలోచించుకుంటా. ఈ జున్ను ఎలా వచ్చింది అన్నది మీరు కూడా రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు దీన్ని. చూడండి ఫ్రెండ్స్, జున్ను అయితే తయారైపోయింది. ఏంటి లక్ష్మి ఫస్ట్ తెల్లగా చూపించావు అని, నేను 3 విజిల్స్ అయిపోయినాక అది అవ్వలేదండి. ఇంకా అప్పుడు ఏం చేశానంటే కొంచెం నా దగ్గర బాదం పౌడర్ ఉంది, ఆ బాదం పౌడర్ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పేసి నేను వేసి ఇంకా ఇలా ట్రైల్ అయితే పోసాను. అసలు ఎంత బాగా వస్తుంది చూడండి. అయ్ చూసారా, బాగుంది కదా.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇవాళ పచ్చిమిరపకాయ నూనె లేకుండా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది ఏంటంటే ఒక నూనె కూడా చుక్క కూడా వేయకుండా ఈ పచ్చడి అయితే చేస్తున్నాను. ఇది నోటికి ఏం సహించినప్పుడు అయితే ఈ పుల్ల పుల్లగా అయితే కారం కారంగా అయితే ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. అది ఏ విధంగా చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి పండు మిరపకాయ నేను ఖచ్చితంగా వాడతానని చెప్పే కదా, ఈ పచ్చడికైతే ఇంకా పండు మిరపకాయ అయితే ఇంకా చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయ అన్ని పచ్చివే, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇదిగోండి ఈ కాసంత నిమ్మకాయ అంత చింతపండు అయితే నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఇవన్నీ ఒకసారి వేస్తున్నాను చూడండి. మిక్సీ వేసుకొని ఇంకా మనం వేడి వేడి అన్నంలో నిమ్మకాయ పచ్చడి అంటున్నా, సారీ, వేడి వేడి అన్నంలో కొంచెము నెయ్యి వేసుకొని ఈ పచ్చడి నంచుకొని తింటే ఉంటుందండి. అసలు అన్నం కలుపుకొని తింటుంటే అసలు ఎంత బాగుంటుందో మీకు చేసి చూపిస్తున్నా చూడండి. ఏముండదండి, నూనె కూడా అసలు ఒక చుక్క నూనె లేకుండానే వాడేది దీన్ని. చూడండి ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే నేను మిక్సీకి అయితే నేను ఎన్ని కావాలో అన్ని వేసుకుంటున్నాను. ముందు పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు ఒక రౌండ్ ఒక ట్రిప్ వేసినాక వెల్లుల్లిపాయ లాస్ట్ వేద్దామండి. చింతపండు అది రెండు కలిపేద్దాము. ఉల్లిపాయ, జీలకర్ర ఇది ఒకసారి మిక్సీ అలా పెట్టుకుంటే వెల్లుల్లిపాయలును చింతపండు తర్వాత మళ్ళీ వేసుకుని చేస్తే ఆ టేస్ట్ బాగా బాగుంటుంది. కళ్ళుప్పు వాడుతున్నాను చూడండి. మనకి ఎంతైతే పచ్చడి అవుతుందో అంత కళ్ళుప్పు వేసుకుని సరిపోతుంది. ఇది ఒక్కసారి మిక్సీ పెట్టేసుకుంటున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, మూత తీయంగానే అసలు నోట్లో నీళ్ళు అయితే అలా వచ్చేస్తున్నాయి. గుప్పున అసలు కూర అన్నది వచ్చేసింది. కచ్చాబచ్చాగానే వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఇప్పుడు నేను నానబెట్టిన చింతపండు ఇది మొత్తం వేసేసుకుంటున్నాను. ఇది వేసుకొని మళ్ళీ కొంచెం ఒక రవ్వ మిక్సీ పెట్టుకుంటే ఇంకా పచ్చడి రెడీ అయిపోతుంది. చూపిస్తాను.
అబ్బా, మూత తీయంగానే అసలు ఎంతైతే స్మెల్ అసలు గుమా గుమా కొట్టేస్తుంది. అసలు నోటికైతే ఏమి తినబుద్ధి కాలేనప్పుడైతే ఇది ఈ పచ్చడి వేసుకొని మనం ఈ పచ్చడి అయితే రోటి పచ్చడి కదా, రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. రోలు ఇప్పుడు మనకు అంత కన్వీనియంట్ లేదు కాబట్టి, ఉంది రోలు ఉంది, ఈ 5 నిమిషాలు అయిపోద్ది కదా అన్న విధంగా నేనైతే మిక్సీలో అయితే వేస్తున్నాను. సో టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలో నిమ్మకాయ ట్యాప్ నిమ్మకాయ వస్తుంది, అది ఎందుకు వస్తుందో అర్థం కావట్లే. మధ్యాహ్నం నిమ్మకాయ పచ్చడి వేసుకొని కొంచెం తిన్నాను, అందుకే మాటి నిమ్మకాయ నిమ్మకాయ అని వస్తుంది. ఇప్పుడు ఇది ఉప్పు సరిపోయిందే లేదో చూస్తున్నా. కొంచెం ఉప్పు పట్టుద్దండి, అంత ఉప్పు వేస్తే సరిపోద్ది అనుకున్నాను. ఇప్పుడు సాల్ట్, మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు కళ్ళుప్పు వేసినా కూడా కలవదు కదా. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో మీరు తినండి. ఒకసారి తింటే మీరే అనుకుంటారు స్పైసీగా తినాలి, నోరు చప్పబడిపోయింది, అబ్బా ఏదైనా తినాలి అని అనుకున్నప్పుడు అయితే ఇది ఖచ్చితంగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక కొంచెం అన్నం తినేవాళ్ళు అయితే కొంచెం తృప్తిగా ఇంకా తింటారు, అసలు ఏ క్లాస్గా ఉంటుంది. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చితేనే మీరు లైక్ కొట్టండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ జున్ను విషయంలో మటుకు ఒక క్లిప్ తీయటం అయితే నేను మర్చిపోయాను. ఏంటంటే ఏంటంటే అండి అది మేము ఆ పౌడరు చెప్పే కదా, బాదం పౌడర్ వేయటమును దాంట్లో పోయటము తీయటం, ఆ క్లిప్ అయితే మర్చిపోయాము. ఎందుకంటే అడావిడ అడావిడ గబగబా చేసేసాను, వంట చేసుకోవాలి కదా అని ఆ క్లిప్ మర్చిపోయాను. మొత్తం ఒకసారి మళ్ళీ కట్ చేసి నీకు వీడియో పెడుతున్నానని. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్లో చెప్పండి. కామెంట్ బాక్స్ ఆపేశారు లక్ష్మి అని అనుకోవచ్చు, అది ఎందుకనో మరి అది ఆగింది, అది చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా నచ్చితేనే మీరు లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you. ఇది కొత్తిమీర వేసుకుంటా, ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని ఇంక నేను రైస్ వడ్డించేసి మా పిల్లలకైతే వడ్డిస్తాను. చాలా స్పైసీగా ఉంటుంది. పండు మిరపకాయలు కదా, పండు మిర్చి కదా లక్ష్మి ఏం బాగుంటుంది మీరు అనుకోవచ్చు. ఒకసారి మీరు ఇలాగా పండు మిరపకాయలు ఉన్నప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఇంకా నేను కొంచెం ఒక మిక్సీ కొంచెం ఎక్కువ అయిపోయింది, ఇంకొంచెం కచ్చాపచ్చాగా ఉంటే ఇంకా బాగుంటుంది టేస్ట్ ఇది. సరే ఉంటానండి మరి, బాయ్.